మన యొక్క అంశం ఏదంటే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి ఫలించెడి కొమ్మ. మన యొక్క అంశము ఫలించెడి కొమ్మ. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును, విల్లుకారులు అతని వేధించిరి, వారు బాణములను వేసి అతని హింసించిరి. యాకోబు కొలుచు పరాక్రమశాలి యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన అతని విల్లు బలమైన దగును. ఇశ్రాయేలునకు బండయు మేపెడివాడును ఆయనే. నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మెండి దీవెనలతోను, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోను, స్తనముల దీవెనలతోను, గర్భముల దీవెనలతోను నిన్ను దీవించు సర్వశక్తుని దేవుని వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. కాబట్టి యాకోబు యోసేపును ఆశీర్వదించాడు. అంటే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో యోసేపును గురించి ఏమని రాయబడిందంటే యోసేపు ఫలించెడి కొమ్మ అంట. ఆ ఫలించెడి కొమ్మ ఎక్కడుందంట? ఊట యొద్ద నాటబడింది. అంటే ఒక చెట్టు కానీ ఒక కొమ్మ కానీ ఆ యొక్క ఊట యొద్ద, నీటి ఊట యొద్ద నాటబడినప్పుడు ఏమవుతుందంటే బహుగా ఫలిస్తుంది, బహుగా పుష్పిస్తుంది, బహుగా ఫలాలను ఇస్తుంది. అదేవిధంగా యోసేపును ఏ విధంగా పోల్చినారంటే ఒక ఫలించెడి కొమ్మ చేత పోల్చబడినారు. అయితే ఆ ఫలించెడి కొమ్మ కూడా ఏ విధంగా ఉందంటే దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. అంటే అది ఒక ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించే స్థానం. అంటే ఆ కొమ్మ అనే యోసేపునే ఆ యొక్క కొమ్మ ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకుంటాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విల్లుకాన్లు అతని వేధించి, అయితే అతని యొక్క యోసేపు యొక్క జీవితంలో కూడా అనేక శ్రమల గుండా, శోధనల గుండా, ఇబ్బందుల గుండా అతడు వెళ్ళడం జరిగింది. అయితే ఆ యోసేపు ఏ విధంగా ఫలించాడంటే అనేకులకు ఆశీర్వాదకరంగా, ఆ తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా, అదేవిధంగా సహోదరులకు ఆశీర్వాదకరంగా, ఒక దేశానికి, ఐగుప్తు దేశానికి ఆశీర్వాదకరంగా యోసేపు మార్చబడ్డాడు. యోసేపు ఆ విధంగా మార్చబడ్డాడు. ఎందుకంటే ఆ దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది యోసేపు ఫలించెడి కొమ్మ. అదేవిధంగా ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము. అంతేకాదు, యోసేపు కలలు కనేవాడు. యోసేపు ఆధ్యాత్మిక కలలు కనేవాడు. యోసేపునకు దేవుడిచ్చిన ఆ యొక్క వరం ఏదంటే కళ కళ యొక్క భావాన్ని తెలిపే కృపను దేవుడు అనుగ్రహించినాడు. కాబట్టి యోసేపు ఆధ్యాత్మికపరమైన కలలు కనేవాడు, ఆశీర్వాదకరమైన కలలు. కలలు మనం అనేకులము కలలు కంటుంటాం. అయితే ఈ లోక సంబంధమైన కలలు వస్తుంటాయి, ఇంకా అనేక విధాల కలలు వస్తాయి. అయితే యోసేపునకు వచ్చే కలలు ఆధ్యాత్మిక పరమైనవి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ యొక్క కలలు కూడా ఉండేవి. కాబట్టి ఏ ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనం మనం గమనించినట్లయితే, ఏడవ వచనం నుండి, అదేమనగా మనం చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను. అందుకతడు అందుకతని సహోదరులు, నీవు నిశ్చయంగా మమ్ము నేలేదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. అతడు ఇంకొక కలగని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి యొక్క కల కంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పెను. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజెప్పినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడిదమా అని అతని గద్దించెను. అతని సహోదరులు అతని యందు అసూయపడి, అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచెను. కాబట్టి యోసేపు కలగన్నాడు. ఏం కలగన్నాడు? మనము చేనిలో పనలు చుట్టుచుంటిమి, నా పన లేచి నిలిచిండగా మీ పనలు నా పనకు సాష్టాంగ నమస్కారం చేసిన, అది ఒక కల. అయితే రెండవ కల ఏంటంటే సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములు నాకు సాగిలపడాను. అంటే యోసేపు ఒక రాత్రి రెండు కలలు కన్నాడు. అయితే ఆ రెండు కలలు కూడా ఆ యొక్క కల యొక్క భావం ఏంటంటే, యోసేపు ఆ యొక్క చేనిలో పనలు చుట్టుచుండగా నా పన లేచి నిలిచిండగా మీ పనలు నా పనకు సాష్టాంగ నమస్కారము చేసాను అంటాడు. అంటే అక్కడ ఏం జరిగిందంటే యోసేపు ఒక ఆ యొక్క కళ దేన్ని సూచిస్తుందంటే ఒక ఉన్నతమైన స్థానాన్ని, ఒక ఘనతను, యోసేపు యొక్క ఘనతను, తన సహోదరులందరూ కూడా అతనికి సాష్టాంగ పడినట్టు, అదేవిధంగా తన తల్లిదండ్రులు కూడా అతనికి నమస్కారం చేసినట్లు ఆ కళ యొక్క భావం. సూర్యచంద్రులు పదకొండు నక్షత్రములు నాకు సాగిలపడనంటాడు. అంటే తన సహోదరులందరూ, అదేవిధంగా తన తల్లి తండ్రి కూడా ఆయనకు నమస్కరించినట్టు సాష్టాంగపడినట్టు దేవుని యొక్క వాక్యం ఉంది. అంటే ఇక్కడ యోసేపు ఏ విధంగా ఉన్నాడంటే ఒక ఒక పరిపాలకుడుగా ఉన్నట్లు, అంటే ఒక ఘనత, ఒక ఉన్నతమైన స్థానం అతనికి కలిగినట్లు. అయితే ఆ యొక్క కల వాళ్ళకు చెప్పినప్పుడు వారందరూ కూడా తన తండ్రి కూడా గద్దించినాడు. అయితే తన తండ్రి జ్ఞాపకం ఉంచుకున్నాడు. అయితే తన సహోదరులు మాత్రము అతని మీద పగబట్టే అతని మీద పగబట్టి ఏం చేస్తారంటే, ఒక దినము ఆ యొక్క గొర్రెల మందను మేపుచుండగా ఆ తన తండ్రి అయిన యాకోబు యోసేపునకు ఏమంటాడంటే, మీ సహోదరులకు ఆహారం తీసుకుని వెళ్ళమంటే ఆహారం తీసుకుని వెళ్ళినప్పుడు అతను ఏం చేసినారంటే గుంటలో పడద్రోసినారు గుంటలో పడద్రోసినారు అతన్ని చంపాలని. అయితే మరలా తర్వాత మరి ఒక సహోదరుడు ఏం చేసినాడంటే, ఇతడు మన రక్త సంబంధి, ఇతన్ని మనం చంపకూడదు కాబట్టి ఇతన్ని అమ్మివేస్తామని అతన్ని యోసేపుని ఏం చేసినాడంటే ఇశ్రాయేలీల ఆ యొక్క ఇస్మాయేలీలకు ఇస్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అమ్మివేసినారు. యోసేపును తన సహోదరులు ఏం చేసినారంటే ఇస్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అమ్మివేసినారు. అంటే అక్కడ నుండి అతడు బానిసగా కొనిపోబడినాడు. ఆ యొక్క పోతీఫర్ ఇంటిలోనికి బానిసగా కొనిపోబడినాడు. పోతీఫర్ ఇంటిలో తన భార్య ద్వారా, పోతీఫర్ భార్య యొక్క ద్వారా శోధన కలిగినప్పుడు ఆ ఆమె నన్ను బలవంతము చేశాడని తన భర్తతో చెప్పినప్పుడు అతని చెరసాల్లో వేసినారు. అయితే ఆ యొక్క చెరసాల్లో వేయబడినప్పుడు ఆ యొక్క రాజు రాజుకు ఆ యొక్క మామూలుగా ఆ యొక్క చెరసాల్లో ఇద్దరు వ్యక్తులు ఏం చేసినారంటే పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. అంటే రాజుకు ఆహారం అందించే వ్యక్తి ఒక వ్యక్తి, ద్రాక్షారసము అందించే మరి ఒక వ్యక్తి ఏం చేసినారంటే వాళ్ళు కూడా ఒక రాత్రి ఒక కల కన్నారు. ఆది కాండము నలభైవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి, అందుకు వారు మేము కలలు కంటిమి, వాటి భావం చెప్పగల వారెవరును లేరని అతనితో అనగా, యోసేపు వారిని చూచి భావమును చెప్పుట దేవుని ఆధీనమే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుట నేను. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షావల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షావల్లికి మూడు తీగలుండెను, అది చిగురించినట్లు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలంలో నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికిచ్చి తిని. తన కలను అతనితో వివరించి చెప్పెను. అప్పుడు యోసేపు దాని భావం మీదే ఆ మూడు తీగలు మూడు దినములు, ఇంకా మూడు దినముల్లోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడు అయిన వాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా యందు కనికరించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలింపబడి తిని, అది నిశ్చయము. మరియు ఆ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ నేను ఇక్కడ సహా నేను ఏమీ చేయలేదని అతనితో చెప్పాను. అదేవిధంగా ఇద్దరు కలగంటారు, పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. పానదాయకుల అధిపతి ఏమంటే, నా కలలో ఒక ద్రాక్షావల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షావల్లికి మూడు తీగలు ఉండెను. ఆ ద్రాక్షావల్లి ఏమైందంట, చిగురించినట్లు, అదే ఆ యొక్క తీగ చిగురించినట్లు దాని పువ్వులు వికసించి గెలలు గెలలుగా పండి ద్రాక్ష ఫలంలో గెలలు గెలలు ఏమైనాయంట, దాని గెలలు పండి ద్రాక్ష ఫలంలో ఆయను ఆ యొక్క ద్రాక్ష ఫలం తీసుకొని ఆ గిన్నెలో పిండి నేను రాజుకు అప్పగి ఆ రాజుకు గిన్నె అందిస్తున్నట్లు వచ్చింది. అంటే అప్పుడు ఆ యొక్క యోసేపు ఏమంటే, ఇక మూడు దినములలో నీవు తిరిగి రాజు వద్ద పనిలో నీవు ఉంచబడుతూ ఉంటావు. అదేవిధంగా భక్ష్యకారుల అధిపతి కూడా ఒక కల కంటాడు. ఆ భక్ష్యకారుల అధిపతి ఆ కనిన కల ఏదంటే, ఆ యొక్క భక్ష్యకారుల అధిపతి ఏమంటే, నా తలపైన మూడు గంపలు ఉన్నాయి, ఆ మూడు గంపల్లో పిండి వంటలు ఉన్నాయి.
తిన్నావు అనుకో వస్తావు.
ఆ యొక్క పిండి వంటల పైన ఏమ ఆకాశ పక్షులు వచ్చి ఆ యొక్క పిండి వంటలు తింటున్నాయి అన్నప్పుడు, ఇక మూడు దినములలో నీ తల పైకెత్తబడి ఉరి వేయబడతావు అని భక్ష్యకారుల అధిపతికి చెప్తాడు. కాబట్టి ఆ విధంగా జరిగిన విషయం ఏదనగా, ఆ యొక్క పానదాయకుల అధిపతి మరలా ఆ యొక్క రాజు వద్ద ద్రాక్షారసం అందించే వ్యక్తిగా మార్చబడతాడు. అయితే భక్ష్యకారుల అధిపతిని రాజు ఉరి తీయిస్తాడు. కాబట్టి ఈ యొక్క ఒక దినం ఏమైందంటే, ఆ యొక్క ఫరో కూడా కలగంటాడు, రాజు కలగంటాడు. ఆ రాజు కలగని ఏమంటాడంటే, ఆ కలను అతనికి వచ్చిన కలను బట్టి అతడు రాజు ఏం చేసినాడంటే భయపడిపోయినాడు. అతని హృదయం కలత చెంది ఉంది. కాబట్టి ఆ యొక్క ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము. రెండేళ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కల కనెను. అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనవి బలసినవినైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను. అంటే ఇక్కడ ఏసు ఆ యొక్క ఫరో కనిన కల ఏదంటే, రాజైన ఫరో కనిన కల ఏదంటే, అతడు ఆ యొక్క కలలో ఏడు బలమైన ఆవులు, ఏడు బలహీనమైన ఆవులు. ఏడు బలమైన ఆవులు ఏటిలో నుండి వచ్చుచు జమ్ములో మేయుచున్నాయి. అదేవిధంగా ఏడు బలహీనమైన ఆవులు ఏటిలో నుండి వచ్చి ఆ యొక్క ఏటి ఒడ్డున ఉన్న బలమైన ఆవులను తినేసి మింగినాయి. మింగినప్పటికి కూడా అవి బలహీనంగానే ఉన్నాయి. బలమైన ఆవులను తిన్నప్పటికి కూడా ఆ యొక్క బలహీనమైన ఆవుల కడుపు అదే విధంగా ఉంది, బలహీనంగానే ఉంది. అది ఒక కల. అది మరలా తర్వాత రెండవ కల అంటాడు. అతడు నిద్రించి రెండవసారి కల నేను, అందులో మంచి పుష్టి గల ఏడు వెన్నులు ఒక దంటున పుట్టుచుండెను. మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తర్వాత మొలిచెను. అప్పుడు నిండైన పుష్టి గల ఆ ఏడు వెన్నులను ఆ పీల వెన్నులు మింగువేసెను. అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను. తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను. కనుక అతడు ఐగుప్తు శకునగానులందరినీ అక్కడి విద్వాంసులనందరినీ పిలువనంపి ఫరో తన కలను వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుపువాడెవడును లేకపోయెను. కాబట్టి ఇక్కడ కలలో ఏమైందంటే ఏడు బలమైన ఆవులు, ఏడు బలహీనమైన ఆవులు. బలహీనమైన ఆవులు బలమైన ఆవులను తినివేసినాయి, అయినప్పటికీ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఏడు బలమైన వెన్నులు ఒక దండున పుట్టినాయి, ఏడు బలహీనమైన వెన్నులు ఒక దండున పుట్టాయి. ఏడు బలహీనమైన వెన్నులు బలమైన వెన్నులను తినివేసినప్పటికీ కూడా అవి కూడా బలహీనంగానే ఉన్నాయి. ఆ యొక్క కలను బట్టి ఫరో కలత చెంది ఉన్నాడు. అతని హృదయము బాధతో దుఃఖంతో నింపబడింది. అయితే అతడు అతనికి కల యొక్క భావం చెప్పేదానికి అక్కడ ఉన్న విద్వాంసులను, శకునగనులను అందరినీ పిలిపించినాడు. ఎవరు కూడా ఆ యొక్క కల యొక్క భావం చెప్పలేదు. అయితే ఆ యొక్క పానదాయకుల అధిపతి, భక్షకాల అధిపతి చెరసాలలో ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆ కల యొక్క భావాన్ని యోసేపు తెలియజేసినాడు. కల యొక్క భావాన్ని యోసేపు తెలియజేసినప్పుడు పానదాయకుల అధిపతితో ఏమంటాడంటే, యోసేపు నన్ను జ్ఞాపకం చేసుకును అంటాడు. అప్పుడు యోసేపు ఆ యొక్క పానదాయకుల అధిపతికి జ్ఞాపకం వచ్చింది. ఆ చెరసాల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, దేవుని ఆత్మ అతని యందు ఉంది, అతడు కల యొక్క భావాన్ని తెలుపుటకు దేవుని యొక్క ఆత్మ అతని యందు ఉంది, అతడు నీతిమంతుడు, అతడు పరిశుద్ధుడు, అంతేకాదు అతడు శత్రువులను సహితము క్షమించే గుణం కలిగిన వాడు. అంటే మరో ఆ యొక్క అతను ఏమంటాడంటే అతడు దేవుని యొక్క ఆత్మ అతని యందు ఉంది కాబట్టి అతడు ఆ యొక్క కళ యొక్క భావాన్ని తెలియజేస్తాడు అన్నప్పుడు ఆ యొక్క పానదాయకుల అధిపతి చెప్పిన మాట ఆ యొక్క రాజు విని అతన్ని చెరసాలలో నుండి విడిపిస్తాడు. అంటే యోసేపు ఎటువంటి వాడంటే యేసు ప్రభు పరిశుద్ధుడు. అదేవిధంగా ఏ యోసేపు కూడా పరిశుద్ధ జీవితము జీవించిన వ్యక్తి. యేసు ఆ యొక్క యేసు ప్రభు అమ్మబడ్డాడు ఇస్కరియోతు యూదా ద్వారా. అదేవిధంగా యోసేపు కూడా తన సొంత సహోదరులే ఇస్మాయేలీయులకు ఇరవై తులముల వెండికి అమ్మివేసినారు. యేసు ప్రభు క్షమాపణ హృదయం కలిగి ఉన్నాడు. ఆ యొక్క శిలువలో ఆ యొక్క దొంగలను క్షమించాడు, ఆయన ఆయన కొరడా దెబ్బలు కొట్టిన వారిని క్షమించాడు, అందరినీ కూడా క్షమించాడు. అదేవిధంగా యోసేపు కూడా క్షమాపణ హృదయం కలిగి ఉన్నాడు, తన సహోదరులను క్షమించాడు. ఆ యొక్క కరువు ఆ ఇక్కడ కరువు సమయంలో వారికి ఆహారం పెట్టినాడు. అయితే ఈ యొక్క ఆ ఫరో కల అన్నాడు కదా, ఆ కల ఏదంటే ఆ యొక్క కల యొక్క భావం ఏంటంటే ఐగుప్తు దేశంలో ఏడు సంవత్సరంలో సమృద్ధి అయిన పంట పండును. ఏడు సంవత్సరముల తర్వాత రాబోయే ఏడు సంవత్సరాలు భయంకరమైన కరువు, అంటే ఈ యొక్క సమృద్ధిని కూడా మరిపించేంత భయంకరమైన కరువు రాబోతుంది అని ఆ కల యొక్క భావము యోసేపు చెప్పినాడు ఫరోకు రాజుకు. చెప్పినప్పుడు ఆ అయితే నీవు దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడివి, దేవుని యొక్క జ్ఞానం కలిగిన వాడివి కాబట్టి దీని అంతటి పైన అధికారం అంతా నీకే ఇస్తున్నాను, కాబట్టి నీవే ఈ యొక్క ఈ కరువు సమయంలో ఎలా మనం పోషింపబడాలో నీవే సహాయం చేయమని అడిగినప్పుడు అతడు ఏం చేసినాడంటే ఐగుప్తు దేశంలో ఇంకా ఇంకా అనేక చోట్ల అనేక ప్రదేశాల్లో ఉన్న ధాన్యం అంతా ముందు సేకరించి పెడతాడు. ఏడు సంవత్సరాలు బలమే మంచి పంట పండుతుంది కదా, అప్పుడు ఆ ధాన్యం అంతా సేకరించి ఆ యొక్క ధాన్యాగారంతో నింపుతాడు. తర్వాత ఆ వచ్చే ఏడు సంవత్సరాలు భయంకరమైన కరువు వచ్చింది. అయితే ఆ ఆ విధంగా భయంకరమైన కనాను దేశంలో కూడా, అంటే యాకోబు అంటే యోసేపు యొక్క తల్లి తల్లిదండ్రులు సహోదరులు ఉన్న ఆ యొక్క ప్రదేశంలో కూడా ఏమైందంటే కరువు వచ్చింది. ఆ కరువులో ఏమైందంటే వా- వారు కూడా ధాన్యం కొనుటకు ఇక్కడ వచ్చిన. అంటే యోసేపు ఏ విధంగా ఏం చేసినాడంటే ఆ విధంగా ధాన్యాగారం అంతా సేకరించి ధాన్యం అంతా సేకరించి ధాన్యాగారంలో దాచిపెట్టి ఆ యొక్క కరువు సమయాల్లో అనేకులకు పోషణకర్తగా ఇశ్రాయేలులకు బండయు మేపెడి వాడును ఆయనే. అంటే యోసేపు ఏం చేసినాడంటే ఇశ్రాయేలులను పోషించే వ్యక్తిగా మార్చబడ్డాడు.
పట్టుకుంటా. వద్దులే నాయనా.
అదేవిధంగా ఆ దేవుడు అతన్ని అనేక దేశాలకు ఆశీర్వాదకరంగా మార్చాడు. అంతేకాదు, రాజు ఒక సింహాసనం విషయంలో మాత్రమే రాజు, సమస్తము ఏది జరగాలన్నా ఆ యొక్క రాజు ఏమంటే యోసేపు అనుమతి లేకుండా ఎవరు కూడా యోసేపు అనుమతి లేకుండా ఎవరు కూడా ఒక చెయ్యి గాని కాలు గాని ఎత్తేదానికి వీలు లేదు.
ఇందరాకేందో చెప్తాను, ఇందరాకేందో చెప్తాను. సైకిల్ మళ్ళీ చెప్తాను.
అంటే అటువంటి కృప ఆ యోసేపునకు దేవుడు అనుగ్రహించినాడు. ఆ ఆ అధికారాన్ని రాజు కూడా ఏం చేసినాడంటే యోసేపునకు ఇచ్చినాడు. అంటే యోసేపు అనుమతి లేకుండా ఒక చెయ్యి గాని ఒక కాలు గాని ఎత్తేదానికి లేదు. అంటే యోసేపు అనుమతి లేకుండా ఐగుప్తు దేశంలో ఎవరు కూడా ఏమి కూడా చేయని పరిస్థితి. అంటే ఒక ప్రధానమంత్రి హోదాలో దేవుడు అతన్ని ఉంచినాడు. ఒక ప్రధానమంత్రి హోదాలో దేవుడు అతన్ని అనుగ్రహించిన. అంటే ఆ యొక్క మనం చదువుకున్నాం కదా, ఆ యొక్క యోసేపుని గురించి ఆయన ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించెను, వెలుకాను అతను వేధించిరి, వారు బాణములను వేసి హింసించిరి. అయితే యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన అతని విల్లు బలమైన దగును, ఇశ్రాయేలునకు బండయు మేపెడి వాడును ఆయనే. అంటే ఇక్కడ ఏదైతే ఆ యాకోబు తన తండ్రి అయిన యాకోబు యోసేపును ఆశీర్వదించాడో, యోసేపు ఏ విధంగా కలగన్నాడో మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచుండగా మీ పన నా పనకు సాష్టాంగ నమస్కారము చేశాను, సూర్యచంద్రులు పదకొండు నక్షత్రములు నాకు సాగిలపడెను. ఆ కల ఏమైందంటే అక్కడ నెరవేర్చబడింది. దేవుడు అక్కడ ఆ యొక్క కలను నెరవేర్చాడు. అంటే యోసేపు ఏమైనాడంటే అందరికీ పరిపాలకుడుగా, ఆ యోసేపు అనుమతి లేకుండా ఏది కూడా జరిగేది కాదు. ఆ విధంగా యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. ఆ విధంగా దేవుడు ఏం చేసినాడంటే యోసేపును ఆశీర్వదించినాడు. ఆ విధంగా దేవుడు యోసేపును ఆశీర్వదించినాడు. దేవుడు ఈ వాక్యం ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.